దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే దేవునిని ప్రేమించుచున్న వారికి, అంటే ఆయన సంకల్పము చెప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని మనము తెలుసుకోవాలి. అంటే ఎందరైతే తమ హృదయపూర్వకముగా నిండు మనసుతో ప్రభువుని ప్రేమిస్తారో వారి కొరకు దేవుడు సమస్తమును సమకూర్చి పెడతారు. వాస్తవానికి మనకు ఏది కావాలన్నా, మనము అడిగినవి పొందుకోవాలన్నా మనము ఎంతో ప్రయాసపడుతూ ఉన్నాము. మనము అడిగినవి పొందుకొనుట కొరకు, మనము కావలసినవి పొందుకొనుట కొరకు వాటి వెంటబడి వెంపరలాడుతూ ఉంటాము. ఎంతో ప్రయాసతో కూడిన జీవితం కదా మనది. ప్రయాసపడకుండా ఏది పొందలేం కదా. కానీ ప్రభువారు సెలవిస్తున్నారు, మనము మన హృదయపూర్వకముగా ఆయనను ప్రేమించగలిగితే ఆయన మన కొరకు మనకు ఏమేమి అవసరమో అవన్నీ సమకూర్చి పెడతారు. అంటే ఇంకా కష్టపడకపోయినా ప్రయాసపడకపోయినా మనకు కావలసినవన్నీ మన కాళ్ళ దగ్గరికే సమకూరుస్తారు. విచారకరమైన విషయం ఏంటంటే, మనలో చాలామందికి ఆయన ఇచ్చే మేలులు పొందుకుంటూ ఆయన ఇచ్చే మంచి మంచి ఈవులను అనుభవిస్తూ ఉండాలని కోరుకుంటారు. కానీ ఇవన్నీ ఇచ్చే ప్రభువుని మాత్రం ప్రేమించరు. ఎంతో బాధాకరం కదండి. మనము ఆయనను ప్రేమించాలి, అప్పుడే మేలుకరమైన జీవితమును మనము పొందుకోగలము. మరి ఇంతకీ ప్రభువుని ప్రేమించడం అంటే ఏంటి? పరిశుద్ధ గ్రంథం ఆయనను ప్రేమించుటను గురించి స్పష్టంగా మనతో సెలవిస్తుంది. మొదటిగా ఆయనను ప్రేమించుట అనగా ఆయన ఆజ్ఞలను మన హృదయపూర్వకముగా గైకొంటమే కదా. ఎనభై ఒకటవ కీర్తన పదమూడవ చరణములో, నా ప్రజలు నా మాట వినిన ఎడల ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించి నడిచిన ఎడల వారికి ఎంతో మేలు అనే మాట రాయబడుతుంది. చూడండి, ఒకడు బలులు అర్పించుట వల్ల, ఒకడు నైవేద్యములు సమర్పించుట వల్ల ఆయనకు సంతోషం కలుగుతుందా? కాదు కదండి. సమీపించి ఆయన మాట ఆలకించాలని మన విషయంలో ప్రభు ఎంతగానో కోరుతున్నారు. అట్టి రీతిగా మనం ఆయన ఆజ్ఞలను గైకుంటే ఆయన మన విషయంలో ఎంతో సంతోషిస్తాడు. ఇక రెండవదిగా, దేవునిని ప్రేమించుట అంటే ఆయనకు ఇష్టమైన క్రియలను జరిగించడమే. ఒకవేళ ఎంతవరకు మన ప్రవర్తన కానీ, మన క్రియలు కానీ, మన మనుగడలో ఎక్కడైనా దేవునిని దుఃఖపరిచామేమో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ ఎంతవరకు అలా ప్రవర్తించామేమో, కానీ ఇక నుంచి అయినా మన క్రియలన్నిటి ద్వారా ఆయనను ఘనపరుస్తూ ఆయనకిష్టమైన రీతిగా మనం ప్రవర్తించాలి. అప్పుడు మనము ఏమి అడిగినా అవన్నీ ఆయన మనకు సమకూర్చి పెడతారు. మరి దేవుడిచ్చే ఈవులను ప్రేమిద్దామా? లేకపోతే ఇక నుంచి అయినా మన నిండు మనసుతో మన హృదయపూర్వకముగా మన కొరకే ప్రాణం పెట్టిన మన ప్రభు అయిన యేసయ్యను ప్రేమిద్దామా? మీ అందరి కొరకు ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవ, మీ కృప కలిగిన బంగారు ఘన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మాకు మేలుకరమైన జీవితమును అనుగ్రహిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారంగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టిన రోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.